Hi friends, welcome to my channel. మనోహరికి పెళ్ళైందేమో అని తెలుసుకోవడానికి రణ్వీర్ని తీసుకొని అమర్ ట్రస్ట్కి వస్తాడు. అప్పటికే రణ్వీర్ చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. అప్పుడు రణ్వీర్ పర్సనల్ లాయర్ అక్కడికి రాగానే ఎలాగైనా మేనేజ్ చేయాలి, నా పెళ్లి విషయం అమరేంద్ర గారికి తెలియకూడదు, ఇప్పుడు గనక విషయం తెలిస్తే నాకు ఆస్తి వచ్చే టైంకి గొడవ అవ్వచ్చు అని అంటూ ఉంటాడు ఆ రణ్వీర్ లాయర్తో. ఇంటి దగ్గరే ఆపాల్సింది కదా అని అంటూ ఉంటాడు లాయర్. నేను ఏ ఒక్క మాట ఎక్కువ మాట్లాడినా మనోహరి పైనున్న అనుమానం నాపైకి షిఫ్ట్ అవుతుంది అని రణ్వీర్ అంటూ ఉంటాడు. ముగ్గురు కలిసి ట్రస్ట్ దగ్గరికి వెళ్తారు. అక్కడున్న ఆఫీసర్స్తో సెవెన్ ఇయర్స్ బ్యాక్ జరిగిన సామూహిక వివరాల గూర్చి అడుగుతుంటాడు అమర్. ఓకే సార్, రిజిస్టర్తో పాటు సర్టిఫికెట్ కూడా తీసుకొస్తాను అని అంటూ వెళ్ళి సర్టిఫికెట్స్ బండల్స్ రిజిస్టర్స్ అన్నీ తీసుకొస్తాడు ఆ ట్రస్ట్ మేనేజర్. ఇక ఆ బండల్స్ అన్నీ చూసిన రాథోడ్ నవ్వుతూ, మనుషుల్ని పెట్టి వెతికించినా కూడా అంత తొందరగా అవ్వవు కదా సార్ ఇవి అని అనగానే అమర్ కోపంగా చూస్తాడు. అందరం కలిసి వెతుకుదాం అని అంటూ తరొక బెండల్ తీసుకొని వెతకడం స్టార్ట్ చేస్తాడు. పక్కనున్న రణ్వీర్ మాత్రం చూడడు. కానీ అక్కడ బెండల్ మీద తన మ్యారేజ్ సర్టిఫికెట్ ఉన్న బెండల్ లాగా అనిపిస్తుంది. అదే బెండల్లో తన మ్యారేజ్ సర్టిఫికెట్ ఉందని గుర్తొచ్చి మెల్లిగా తీయడానికి స్టార్ట్ చేస్తుండగా అమర్ అనుమానంగా చూస్తాడు. ఈ బెండల్ నేను చూస్తాను అని రణ్వీర్ అంటూ ఓపెన్ చేసి అందులో మ్యారేజ్ సర్టిఫికెట్ని చూస్తూ ఉండగా తన మొబైల్ రింగ్ అవుతుంది. మనోహరి టెన్షన్గా రణ్వీర్కి కాల్ చేస్తుంది. అమరేంద్రని ఆఫీస్కి వెళ్లకుండా ఆపేశావా అని రణ్వీర్ని అడుగుతూ ఉంటుంది మనోహరి. కానీ చెప్పాను కదరా, ప్రతిసారి నేను సాయం చేయలేనని, నువ్వే నన్ను డైవర్ట్ చెయ్యకు అని చిన్న హింట్ ఇచ్చి చెప్పి కాల్ కట్ చేస్తాడు. ఎంత మనోహరి మాట్లాడినా కూడా వినకుండా రణ్వీర్ ముందు బెండల్లో ఉన్న తన మ్యారేజ్ సర్టిఫికెట్ని తీసి లాయర్కి అమరేంద్రాని డైవర్ట్ చేయమన్నట్టు సైగ చేస్తూ ఉంటాడు. దాంతో రణ్వీర్కి అమర్కి మధ్యలో లాయర్ నిలబడి అమర్తో ఏదో మాట్లాడి ఏదైనా కావాలా అని మాట్లాడుతూ డైవర్ట్ చేసే ప్రయత్నం చేయగా తన మ్యారేజ్ సర్టిఫికెట్ని తీసి మడిచి జేబులో పెట్టుకుంటాడు రణ్వీర్. ఇక ఆ బెండల్స్ ఏమీ కనబడకపోవడంతో ఇందులో ఏమీ క్లూ దొరకలేదు అని అంటూ నిరాశపడిపోతాడు అమర్. మరోవైపు ఆరుని అనామిక బాడీలో ప్రవేశించేలా చేసినందుకు చిత్రగుప్తులపై విచిత్రగుప్తులపై మండిపడతాడు యమధర్మరాజు.
విచిత్రగుప్తుల వారు చిన్నవాడని తలతిక్క పనులు చేస్తారని తెలుసు కూడా మీరు ఇలా చేయడం తప్పు అని చిత్రగుప్తుల వారికి అక్షంతలు వేస్తూ తిడుతూ ఉంటాడు యమధర్మరాజు. అప్పుడు లేదు, నేను జాగ్రత్తగానే ఉన్నాను, కానీ ఆ బాలికే కన్నింగా ఆలోచన వేసింది అని ఆరు పైకి చిత్రగుప్తుల వారు నేరం నెట్టేగానే, అబ్బో మేమేదో నాగమణి కోసం మాట్లాడుకుంటుంటే మధ్యలో వచ్చింది మీరు, నన్ను ఇక్కడికి తీసుకొచ్చింది మీరు అని అంటూ ఉంటుంది ఆరు. ఓహో అంతా నేనే చేశానంటున్నావా, నువ్వేం చేయలేదంటున్నావా అని చిత్రగుప్తుల వారు ఆరుతో గొడవ పెడుతూ ఉండగా, అంతా మీరే చేశారని నేను అనట్లేదు, నేను మాత్రమే చేయలేదని చెప్తున్నా అని ఆరు అంటుంటుంది. మా యమపురికి వచ్చాక నీ సంగతి చెప్తా అని వాళ్ళు యమధర్మరాజుని ఒకరి వైపు ఒకరు తోస్తూ గొడవ పడుతుండగా ఆపండి అని గట్టిగా అరుస్తాడు యమధర్మరాజు. ఇప్పుడే నిన్ను ఇక్కడ నుండి తీసుకెళ్ళిపోతాను అని ఆరుని బెదిరించగానే చిత్రగుప్తుల వారు యమధర్మరాజుని పక్కకి తీసుకెళ్తారు. ఇక విచిత్రగుప్తుల వారు ఆరుతో ఇలా చెప్తూ ఉంటారు, ఇప్పుడు ఈ గండం నుండి తప్పించుకోవాలంటే ఇక్కడ జరిగిన పనులన్నీ నువ్వు అందరితో చెప్తానని యమధర్మరాజుని భయపెట్టాలి, అప్పుడే నీకు ప్రాబ్లం ఉండదు అనగానే అంతేనంటారా అని ఆరు సంబరంగా ఎగురుతూ అంటూ ఉంటుంది. ఇక పక్కకి తీసుకెళ్లిన చిత్రగుప్తుల వారు యమధర్మరాజుతో, ఇప్పుడు ఆ బాలికని తీసుకెళ్తే స్వర్గానికి తీసుకెళ్ళాలి, స్వర్గానికి వెళ్ళాక ఈ బాలిక అందరికీ ఇక్కడ జరిగిన విషయాలన్నీ చెప్పడంతో మీ పరువు పోతుంది, నారద మునీశ్వరులకి చెప్తే లోకమంతా మీరు చేసిన పని గుసగుసగా మాట్లాడుకుంటారు, కాస్తన్ని రోజులు నరకంలోనే ఉంచండి అని అనగానే అలాగే అంటూ ఆరు దగ్గరికి యమ వస్తాడు. ఇక పద ఇప్పుడే నిన్ను తీసుకెళ్తా అనగానే అవును అలాగే తీసుకెళ్ళండి, ఆ తర్వాత నన్ను స్వర్గానికే పంపిస్తారు కదా అని అంటూ ఉంటుంది ఆరు. లేదు కొన్ని రోజులు నువ్వు నరకంలోనే ఉండాలి అని యమధర్మరాజు అనగానే ఓహో నేను జరిగింది ఎవరికీ చెప్పను అని మీకు నమ్మకం కలిగేదాకా నన్ను నరకంలోనే ఉంచుతారా అని వాళ్ళ ప్లాన్ని బయటకు చెప్పేస్తుంది ఆరు. దాంతో షాక్ అవుతాడు యమధర్మరాజు. నన్ను ఇక్కడే ఉంచండి, లేదంటే యమధర్మరాజు గారి గుచ్చి నరకంలో స్వర్గంలో మూడు లోకాల్లో అరిచి డా డప్పు వేసి మరీ అందరికీ చెప్పేస్తాను అని అంటూ చైర్ పైకి ఎక్కి గట్టిగా అరుస్తూ ఉంటుంది ఆరు. దాంతో విసిగిపోతాడు యమధర్మరాజు. నాకు ఇక్కడ ఉండడం తప్ప వేరే మార్గం లేదు, మీరు రిలాక్స్ అవ్వండి, ఇదే నా ఛాలెంజ్, నన్ను అక్కడికి తీసుకెళ్తే ఇదే చేస్తా అని తొడగొట్టుకొని అక్కడి నుండి వాళ్ళందరికీ చెప్పి పారిపోతుంది ఆరు. చేసేది లేక కూలబడతాడు యమ. సర్టిఫికెట్ దొరకకపోవడం ఇంకా ఆలోచన చేసి ఆ రోజు మ్యారేజెస్ అయిన రోజు మీ దగ్గర సీసీటీవీ ఫుటేజ్ ఉంటుంది కదా చూపించండి అనగానే అవును సార్ ల్యాప్టాప్లోనే ఉంది చూపిస్తాను అని అంటూ ఆ వీడియోని ప్లే చేస్తూ ఉంటాడు ఆ మేనేజర్.
రణ్వీర్ టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక మనోహరి లేదు, అమర్ని డైవర్ట్ చేయాలి, ఎవరి ప్రాణాల మీదకి వస్తే అమర్ అక్కడ నుండి వచ్చేస్తాడు అని అంటూ గార్డెన్లో బట్టలుల్లారేస్తున్న బాగీ వైపు చూస్తూ దీని ప్రాణాల మీదకొస్తే అమర్ ఖచ్చితంగా పరిగెత్తుకుంటూ వస్తాడు అని అంటూ స్టెప్స్ పైన వాటర్ పోస్తుంది మనోహరి బాగీ వచ్చే ముందు. ఇక వీడియో చూస్తున్న అమర్ ముందుకి వెనక్కి అంటూ అంతా పరిశీలించి చూస్తూ ఉంటాడు. ఇక మనోహరి పోసిన వాటర్ పైన బాగి కాలు వేసే టైంలో యమధర్మరాజు చేతిలో ఉన్న పాశం బాగి వైపు లాక్కెళ్తూ ఉంటుంది. కాలు జారి కింద పడి గట్టిగా అరుస్తుంది బాగి. ఇక అమర్ ఫోన్ రింగ్ అవుతుంది. చెప్పమ్మా, ఎందుకంత కంగారుగా ఉన్నావు అనగానే విషయం చెప్తుంది నిర్మలమ్మ. సరే వస్తున్నా అంటూ రాథోడ్కి చెప్పి టికెట్స్ బుక్ చేయమని అంటుంటాడు. అప్పుడే రణ్వీర్ మనోహరిల మ్యారేజ్ డే వీడియో ప్లే అవుతుండగా పాజ్ చేసి నెక్స్ట్ ప్లే చేస్తాడు రణ్వీర్. ఇక అది చూడకుండా అమర్ కంగారుగా ఇంటికి బయలుదేరుతాడు. బాగీకి నిజంగా ఏదైనా అవుతుందా? పాశం బాగీ వెంట ఎందుకు పడింది? ఆ యమపాశం బాగీ ప్రాణాలని తీస్తుందా? అమర్ ఆరు బాగీని కాపాడగలరా? రణ్వీర్ మనోహరిల పెళ్లి గురించి అమర్కి ఏ విధంగా తెలియనుంది? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.